Welcome to Parvathi talks Hyderabad. Hi, hello, నమస్తే. నేను మీ పార్వతి. ఇప్పుడు మనం చార్మినార్ వద్ద raath bazar చూద్దాం. ఎవ్రీ ఇయర్ రంజాన్ మాసంలో చార్మినార్ వద్ద raath bazar ఉంటుంది. సాయంత్రం ఉపవాసం వదిలిపెట్టిన తర్వాత మొదలైనటువంటి రష్ లేట్ నైట్ వరకు కూడా కొనసాగుతుంది. మేము ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ఒక్కసారైనా సరే ఈ రాత్ బజార్కి వెళ్ళొస్తాం. ముస్లిం సోదరులకు అన్నింటికన్నా రంజాన్ పెద్ద పండుగ. ముఖ్యంగా హైదరాబాద్ వాసులు ఇక్కడికి వచ్చి తప్పకుండా shopping చేసుకొని వెళ్తారు. ఈ రాత్ బజార్ని చూడటానికి చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా చాలామంది వచ్చి చూసి shopping చేసుకొని వెళ్తారు. చాలా చోట్ల ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి. అన్ని రకాల వర్గాల వారు కొనుక్కునేలా రేట్స్ ఉన్నాయి. మనం ఎంత అఫోర్డ్ చేయగలిగితే అంతలో కొనుక్కోవచ్చు. రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు ఉపవాసం పూర్తయ్యాక రంజాన్ పండుగను జరుపుకుంటారు. ఇరవై తొమ్మిదో రోజు రాత్రి చంద్రుడు కనిపిస్తే ముప్పైవ రోజునే పండుగ చేసుకుంటారు. ట్వంటీ నైన్త్ డే చంద్రుడు కనిపించకపోతే నెక్స్ట్ డే అనగా థర్టీ ఎయిత్ డే కూడా ఉపవాసం ఉండి ఆ తర్వాత రోజు రంజాన్ పండుగ చేసుకుంటారు. ఇక్కడ చూడండి, రకరకాల గాజులు ఉన్నాయి. రాత్రివేళ కాబట్టి లైటింగ్స్కి గాజులు చాలా చక్కగా మెరుస్తున్నాయి. ఇక్కడ లాడ్ బజార్కి చాలా పేరుంది. ఆ గాజుల్ని చూస్తే కొనకుండా ఉండలేరు. చిన్న పాప వాళ్ళ మమ్మీతో షాపింగ్కి వచ్చింది. ఇప్పుడు జ్యూస్ సెంటర్కి వచ్చేసాం. బాదాం మిల్క్, మ్యాంగో జ్యూస్ రెడీగా ఉన్నాయి. వన్ గ్లాస్ జ్యూస్ తాగి సేద తీరుతున్నారు. ఎవరికి ఏది ఇష్టమో వాళ్ళు కొనుక్కొని తాగుతున్నారు. తక్కువ ప్లేస్లో చిన్న జ్యూస్ సెంటర్ భలేగా పెట్టారు. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్ షాప్కి వచ్చాం. ఉపవాసం వదిలేటప్పుడు ముందుగా ఖర్జూర పండు తింటారు. మన శరీరానికి డ్రై ఫ్రూట్స్ చేసే మేలు అన్నీ ఇన్ని కావు, ఎన్నో. మన రోజువారీ డైట్లో డ్రై ఫ్రూట్స్ని కంపల్సరీ చేర్చుకోవాలి. అతి సర్వత్రా వర్జేయత్ అన్నట్లు ఏవి కూడా అధిక మోతాదులో తీసుకోకూడదు. తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మన హెల్త్కి యూజ్ అవుతుంది. నెక్స్ట్ షాప్ చూద్దాం పదండి. ఇక్కడ మనకు ఇంట్లోకి అవసరమైన వస్తువులు ఉన్నాయి. రకరకాల డిజైన్ ప్లేట్స్ మనకు కనిపిస్తున్నాయి. ట్రాన్స్పరెంట్గా ఉన్న టీ కప్స్, కెటిల్స్ మనకు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. నేనైతే వీటిని చూస్తూ కొద్దిసేపు అలాగే ఉండిపోయాను. ఈ షాప్లో మనకు ఎక్కువగా ఫైబర్ అండ్ గ్లాస్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. వెరైటీ డిజైన్స్ కూడా కనిపిస్తున్నాయి.
మీరు కూడా ఒకసారి వీటిని చూసేయండి, మనసుకు కాస్త రిలాక్స్గా ఉంటుంది. ఈ డిజైన్స్ చేసిన వాళ్ళని కూడా మెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు ఇంట్లో నార్మల్గా వాడే టీ కప్స్ చూడండి. Daily tea, milk, green tea ఇలా తాగడానికి ఈ కప్స్ బాగానే ఉన్నాయి. ఇవి డజన్ల చొప్పున కొనుక్కోవాలి, విడిగా మాత్రం అస్సలు ఇవ్వరు. అట్లీస్ట్ హాఫ్ డజన్ అయినా కొనాల్సిందే. చిన్నపిల్లల డ్రెస్సెస్, వాచెస్ కూడా చూడొచ్చు. డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూద్దాం పదండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. Fixed rate only fifty rupees. See once here. మనం ఇప్పుడు మక్కా మసీద్ దగ్గరికి వచ్చేసాం. మక్కా మసీద్ చాలా ఫేమస్ అని మనందరికీ తెలిసిందే. లైటింగ్స్ చూడండి, చాలా చక్కగా పెట్టారు. రంజాన్ మాసంలో రాత్ బజార్ రద్దీ రోజురోజుకి పెరుగుతుంది. ఎంతగా పెరుగుతుందంటే ఇసుక పోస్తే రాలనంతగా జనం వస్తారు. ఆ టైంలో ఇక్కడ హాఫ్ కిలోమీటర్ నడవడానికి కూడా వన్ అవర్ టైం పడుతుంది. చార్మినార్ దగ్గర గాజులు చాలా ప్రసిద్ధి చెందినవని మనందరికీ తెలిసిన విషయమే. చార్మినార్ సందర్శనకు వచ్చిన విదేశీయులు సైతం చార్మినార్ దగ్గర shopping చేయకుండా మాత్రం వెళ్ళలేరు. ఇవి ఉన్నాయి, అవి లేవు అనకుండా అన్ని రకాలుగా ఇక్కడ shopping చేయొచ్చు. సాధారణ దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా కొనుక్కునేలాగా రేట్లు అందుబాటులో ఉంటాయి. కాస్ట్ ఎక్కువగా పెట్టగలిగితే మంచి క్వాలిటీ వస్తువులు కూడా దొరుకుతున్నాయి. ఈ రాత్ బజార్లో ఎంతోమంది జనాల మధ్య shopping చేయడం కూడా ఒక సాహసమే అవుతుంది. ఇలా రంజాన్ మాసంలో ప్రతిరోజు కొన్ని వేల మంది ఇలా సాహసం చేస్తూనే ఉన్నారు. కాస్త ఇటు చూడండి, లైటింగ్ వల్ల కనులకు ఎంత కనువిందుగా ఉందో. కొంతమంది shopping తో పాటు చుట్టుపక్కల పరిసరాలను కూడా అబ్జర్వ్ చేస్తూ ఆనందపడుతున్నారు. కంపల్సరీ కావాల్సిన వస్తువులనేమో కొనుక్కుంటున్నారు. మిగతా వస్తువుల్ని కనీసం ఒక్కసారైనా చూసి వెళ్తున్నారు. అదే కదా చూసి ఆస్వాదించడంలో ఉన్న ఆనందం. రాత్ బజార్కి వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళండి, లేకపోతే మన వీడియోని చూసి ఆస్వాదించండి, ఆనందించండి. ఈవినింగ్ నుంచి ఒక్కొక్క గంట పెరుగుతూ ఉంటే జనాల రద్దీ అంతకంతకు ఎక్కువ రెట్లు పెరుగుతూ ఉంది. ఇక్కడ చున్నీస్ చూడండి, fixed rate hundred rupees only. ఇలా వీళ్ళు ప్రతి ఐటెంకి ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు. ఎవరు వేటి కోసం వెతుక్కుంటూ వెళ్తే అవి ఖచ్చితంగా వాళ్ళకు దొరుకుతున్నాయి. చిన్న పెద్ద అందరూ కూడా shopping చేస్తున్నారు. షాప్ వాళ్ళు కూడా చాలా రకాల డిజైన్స్ అందుబాటులో పెట్టారు. జస్ట్ చూసొద్దాం అని వెళ్ళిన వాళ్ళు కూడా ఏదో ఒకటి కొనకుండా మాత్రం ఉండలేరు.
మళ్ళీ మళ్ళీ రాలేం కదా, వచ్చినప్పుడే కొనిపెట్టుకుంటే బెటర్ అని చాలామంది కొనుక్కుంటున్నారు. ఇన్ని రకాల వస్తువులు డిజైన్స్ చూశాక ఒక్కటైనా కొనకుండా ఉండగలమా అని కొందరు అంటున్నారు. రాత్ బజార్లో ఇయర్ రింగ్స్ నుండి షూ వరకు అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే రెండు మూడు షాపులు చూసుకొని కొనుక్కోవచ్చు. బార్గెనింగ్ చేస్తే కాస్త రేట్ తగ్గొచ్చు. ఫిక్స్డ్ రేట్లో మాత్రం ఎలాంటి చేంజ్ లేదు. ఇక్కడ చూడండి, ఉడికించిన వేడివేడి కార్న్స్ ఉన్నాయి. మొక్కజొన్న గింజలు కొనుక్కొని తింటూ కూడా shopping చేస్తారు. దాహంగా అనిపిస్తే షుగర్ కేన్ జ్యూసు తాగొచ్చు. ఎండాకాలం చెరుకు రసం తాగితే చాలా మంచిది. నెక్స్ట్ మనం ఇంకో షాప్కి వెళ్దాం. క్యూట్ క్యూట్ బొమ్మలున్నాయి చూడండి ఒకసారి. చిన్నపిల్లల బొమ్మలు చిన్నపిల్లలే చూడాలని రూల్ ఏం లేదు, పెద్దవాళ్ళు కూడా వాటిని చూసి ఆస్వాదించవచ్చు, హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. రోజువారీ వంట తయారీలో చెక్క గరిటెలు కూడా వాడటం మంచిదే. ఇప్పుడు మన చార్మినార్ ముందుకు వచ్చేసాం. చార్మినార్ ముందు ఎప్పుడైనా జనాలతో కిటకిటలాడుతూనే ఉంటుంది. ఆ సందడిని ఈ రంజాన్ మాసం డబుల్ చేసింది. మన హైదరాబాద్లో తయారు చేసే లక్కగాజులు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. చార్మినార్ లాట్ బజార్ గాజులు చాలా ప్రసిద్ధి పొందినవి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనకు దొరుకుతాయి. చూసిన వాళ్ళు కొనకుండా మాత్రం ఉండలేరు. ఈ రాత్ బజార్లో మనం చూడాల్సింది ఇంకొక ఐటెం ఉంది. అదేనండి పర్ఫ్యూమ్. రకరకాల ఫ్లేవర్లో చాలా సెంట్ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరికి నచ్చిన ఫ్లేవర్ని వాళ్ళు పర్చేస్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ రాత్ బజార్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూశాక తప్పకుండా కమెంట్ పెట్టండి.